హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మీకోసము నాకెంతో నచ్చే వంకాయ పచ్చడి చేసి చూపిస్తానండి. ఒక్కసారి చేశారంటే ఎవరు జన్మలు మర్చిపోరు, టేస్ట్ అంత బాగుంటుంది. ఒక కడాయి తీసుకొని అందులో నూనె వేసుకొనేసి అందులో వచ్చేసి జీలకర్ర వేసామండి. ఈ జీలకర్ర కొంచెం చిట్టా అయ్యేసరికి వంకాయలని శుభ్రంగా కడిగేసి ముక్కలు ముక్కలుగా కొంచెం పెద్ద ముక్కలు చేసుకోండి, బాగుంటుంది. ఇలాగా ఆయిల్ వేసేసాము. ఈ ఆయిల్తో పాటు లైట్గా మగ్గాలి, ఇవి బాగా కలబెట్టుకోండి. చాలా త్వరగా అయిపోతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్సలెంట్ టేస్ట్ ఉండిద్దండి. కొంచెము బాగా మగ్గుతున్నప్పుడు కొంచెం మనకి ఎండుమిరపకాయలు మీకు రుచికి తగ్గట్టు చూసేసుకోండి. కొంచెం కారం కూడా పడుతుంది, సో అందుకని చూసేసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్, అలాగే కరివేపాకు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలండి. ఇవన్నిటిని బాగా మగ్గనిద్దాము. ఇందులో కొంచెం తినే పప్పు కూడా వేద్దాము. కొంచెం మగ్గాయండి, మగ్గిన తర్వాత వేస్తున్నా. ఈ తినే పప్పులు కూడా వేసుకుందామండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తినే పప్పులు ఏంటి అని అనుకోకండి. ఇందులో కొంచెం కారం, కొంచెం పసుపు, దీన్ని బాగా మగ్గనిచ్చానండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలింది చూసారా. ఈ విధంగా మగ్గిన తర్వాత సపరేట్గా వేరే దాంట్లో తాలింపు గింజలు మొత్తం వేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇందులో కొంచెం చిన్నులపాయని చిదిమి కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉండిద్ది అనమాట. జస్ట్ పోపు పెట్టేయటమేనండి. మనం ఇంట్లో తాలింపు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా ప్రిపేర్ చేసుకొని నేనైతే రోటి పచ్చడి తినాలి అని అనుకుంటున్నాను. యాక్చువల్గా టైం లేదు, బట్ కానీ నైట్ అవుట్ చేస్తున్నాను అనమాట. ఇలాగా మనము ముందు ఎండుమిరపకాయలండి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా దంచుకోవాలి. తర్వాత దంచుకొని కుదరదు అనమాట. ఇందులో మీకు కావాలంటే తినే పప్పుల వరకు కూడా సపరేట్గా దంచుకోండి, అవి నలగవు అనుకుంటే. మా ఇంట్లో పిల్లలు ఇలా తింటారు కాబట్టి నేను మొత్తం కలిపేసి వేస్తున్నాను. ఇది కచ్చా బచ్చాగా దంచుకోండి, ఫుల్ మెత్తగా అవసరం లేదనమాట. ఆల్రెడీ మనం పోపు వేసి పెట్టుకున్నాం కదండి, నీట్గా దంచేసుకున్నాను. దీన్ని వేరే బౌల్లోకి సపరేట్గా తీసుకొనేసి దీంట్లో మనము తాలింపు అనేది వేసుకున్నాము. ఇది కనుక మీకు ఎవరికైనా నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి my channel. Taste అయితే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. Thank you.